athyasha gala kukka. అ త్యా ష అత్యాశ గ ల గల కు క athyasha gala kukka. అనగనగా అన గన గా అనగనగా ఒక ఒక కుక్క ఉండేది. కు క కుక్క ఉం డే the ఉండేది. ఒకరోజు ఒక ఒక రోజు రోజు ఒకరోజు ఆ కుక్కకి ఆ కు క కుక్కకి కుక్కకి ఒక మాంసం ముక్క ఒక ఒక మాంసం మాంసం ముక్క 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 దొరికింది. దొ రి కిన్ ది దొరికింది. ఈరోజు ఈ రోజు ఈరోజు మంచి భోజనం దొరికింది. మంచి భోజనం భోజనం దొరికింది దొరికింది అనుకొని అ ను కొ ని అనుకొని సంతోషంగా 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 ఆ కుక్క ఆ కు క ఆ కుక్క మాంసం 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 ముక్కను ము క ను ముక్కను నోట్లో పెట్టుకొని నోట్లో నోట్లో పెట్టు పెట్టు కొ ని పెట్టుకొని తన త న తన ఇంటి ఇంటి వైపుకి వైపుకి బ య లు బయలు దే రిన్ the బయలుదేరింది. దారిలో దారి లో దారిలో ఒక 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 నది నది ఉంది ఉంది. ఆ నది ఆ నది ఆ నది గట్టున గ టు న గట్టున నడుస్తుంటే న న డు స్తుంటే నడుస్తుంటే నీటిలో నీటిలో కుక్క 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 ప్రతిబింబం ప్రతి ప్రతి బింబం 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 చూసి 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 వేరే కుక్క వే రే వేరే కుక్క కుక్క అని అ ని అని భ్రమపడింది. భ్రమ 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 ప డింది భ్రమపడింది. ఆ కుక్క ఆ కుక్క నోట్లో నోట్లో కూడా కూడా మాంసం మాంసం ముక్క ఉంది. ముక్క ముక్క ఉంది ఉంది. అది అది కూడా అది కూడా కూడా నాకు దొరికితే నాకు దొరికితే దొరికితే బాగుంటుంది. బా గుం టున్ ది బాగుంటుంది అనుకుంది. అ ను కున్ ది అనుకుంది. నీటిలో ఉన్న నీటిలో ఉ న ఉన్న కుక్క కుక్క వైపు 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 చూసి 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 గట్టిగా గ టి గా గట్టిగా మొ రి గిన్ ది మురిగింది. నోరు నోరు తెరిచిన తె రి చి న తెరిచిన వెంటనే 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 నోట్లో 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 ముక్క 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 పడి నీటి పాలయ్యింది. నీటి నీటి పాల యింది నీటి పాలయ్యింది. అప్పుడు అ పు డు అప్పుడు కుక్క కు క కుక్క నిజం నిజం గ్రహించి గ్ర హించి గ్రహించి బాధపడింది. బాధ బాధ ప డింది బాధపడింది. అత్యాశకి పోకుండా అ త్యా శ కి అత్యాశకి పోకుండా పోకుండా ఉన్న ఉ న ఉన్న ముక్కను ము క ను ముక్కను చక్కగా చ క గ చక్కగా ఇంటికి ఇన్ టి కి ఇంటికి తీసుకొని తీసు కొ ని తీసుకొని వెళ్ళి వె లి వెళ్ళి తింటే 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 బాగుండేది. బా గుం డే the బాగుండేది అనుకుంటూ అ ను కున్ టు అనుకుంటూ వేరే వే రే వేరే ఆహారం ఆ హ రం ఆహారం వె త క డం వెతకడం మొదలుపెట్టింది. మొ ద లు మొదలు పె టిన్ ది మొదలుపెట్టింది.